దేశంలో దౌర్జన్యకాండలు, విధ్వంసక చర్యలు జరుపుతూ శత్రువులకు సాయం చేసి విద్రోహుల ముఠాను అంతం చేయడానికి పంపబడిన ఏజెంట్ త్రీ జీరో త్రీ కొన్ని వివరాలను సేకరించి మధ్యలోనే శత్రువ్యూహంలో చిక్కుకుని మరణిస్తాడు. అతని తర్వాత నియమించబడిన స్పెషల్ ఏజెంట్ వన్ వన్ సిక్స్ అసమాన ధైర్య సాహసాలతో శత్రువ్యూహంలో ఛేదించి వాళ్ళ కీలక స్థావరాలతో పాటు ఆ ముఠాకి సర్వాధికారి అయిన సుప్రీం కూడా నాశనం చేస్తాడు. ఇంతవరకు తెలుగు తెరపై కనిపించని కథనం, విధానం తెలుసు సూపర్ స్టార్ నటించిన గూఢచారి వన్ వన్ సిక్స్ లో మనకు కనిపిస్తాయి. ఈ చిత్రంలో Krishna, శోభన్ బాబు, ముక్కామల, రేలంగి, రాజనాల, రమణారెడ్డి, Rajababu, Jayalalitha, గీతాంజలి మొదలగు వారు నటించారు. స్పెషల్ ఏజెంట్ గా Krishna, రాధగా Jayalalitha చక్కని నటన ప్రదర్శించారు. ఏజెంట్ త్రీ జీరో త్రీ గా శోభన్ బాబు తన పాత్రకు న్యాయం చేశారు. ఊటీ, కేరళలో చిత్రీకరించిన అవుట్డోర్ దృశ్యాలు మనోహరంగా ఉంటాయి. ప్రతి అడుగు ఉత్కంఠం కలిగించే విధంగా రూపొందించడంలో దర్శకుని ప్రతిభ చిత్రంలో ప్రతిబింబితమవుతుంది. పాటలన్నీ వినసొంపుగా ఉంటాయి. సంగీత దర్శకులు టి చలపతిరావు ఈ చిత్రంలో ఒక కొత్త ప్రయోగాన్ని చేశారు. ఈ చిత్రాన్ని దర్శకత్వం శ్రీ మల్లికార్జునరావు నిర్వహించారు. Superstar Krishna Gudachari one one six release అయ్యి నేటితో యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ సినిమా రిలీజ్ అయింది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.